प्रभु नामे मा हमार धन्यवाद करे छा। देवेर गीत एक दी बोलतानो देवेर वाते थोड़ा से तमेने संभळावणो कंकेन हम आए छा रात दूरे थी। थोड़ा से वक्त हमार गीत हमार देवेर वाते तम सामणो कंकेन हम विनती करे छा। देव तमेने आशीष दचे। क्रिसमस के बारे में तमें से ने हमार धन्यवाद करे छा। अंधारे मत जे जनून बजाड़ो देव प्रभु येसु स्तुति महिमा प्रभु नज। अंधारे मत जे जनून बजाड़ो देव प्रभु येसु स्तुति महिमा प्रभु नज। अंधारे मत जे जनून सिलुआ पर भोगण लगो येसु प्रभु ज प्रभु लोई मुक्ति दात सोगळी दनिया। सिलुआ पर भोगण वो येसु प्रभु ज प्रभु लोई मुक्ति दात सोगळी दनिया। दारुदल्लेन प्रेमी येसु नदेल दारुदल्लेन प्रेमी येसु नदेल स्तुति महिमा प्रभु नज। दारुदल्लेन प्रेमी येसु नदेल स्तुति महिमा प्रभु नज। अंधारे मत जे जनून बजाड़ो देव प्रभु येसु ज स्तुति महिमा प्रभु नज। अंधारे मत जे जनून। बोलो येसु महाराजने राज प्रभु रो प्रभु सारी जगह मालिक सगळी दुनिया ने बचाड़ो जको येसु क्रिस्तु प्रभु ने जय।
వార్తలు వింటారు, పేపర్ పత్రికలు చదువుతారు, కానీ ఒక వార్త చెప్పడానికి మీ తండాకు వచ్చాం. ఆ వార్త యేసు వార్త. యేసు వార్త ఏమిటి? ఆ యేసు వార్త అంటే సమాధానకరమైనటువంటి వార్త, నిత్య జీవమును గూర్చినటువంటి వార్త, కృపా సహితమైనటువంటి వార్త, హృదయాలలో నెమ్మది లేని వారికి శాంతి సమాధానమునిచ్చేటువంటి వార్త. యేసుక్రీస్తు ప్రభువు ప్రపంచ ప్రజలందరికీ తెలుసు, కానీ వ్యక్తిగతంగా ఎవరికి తెలుసో, ఎవరి హృదయంలో ఆయన ఉంటాడో వారు క్రైస్తవులు. మీరు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసముంచుడి, మీరు బ్రతుకుదురు. ఆయన మాటలో జీవము ఉన్నది. జీవం. అందరూ చక్కటి పొలాలతో ఉదయకాలంలో మీ మీ పనులకెళ్తారు. బిడ్డలారా, మీరు గింజలు విత్తుతారు. ఆ గింజకు జీవం కావాలి, మొలకెత్తాలి, మన ఆకలి తీర్చాలి. భూమికి పండే గుణమును పెట్టాడు దేవుడు, పండే లక్షణాలను పెట్టాడు దేవుడు. అట్లాగే ఈ లోకం అశాశ్వతమైనదని చెబుతూ ఆత్మ నిత్యత్వంలోకి వెళ్ళాలి. ఆత్మ బ్రతకాలంటే దేవుని మాట అవసరం. ఒకడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును. అది మీకు చెప్పడానికే వచ్చాం. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవమున్నది. యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవమున్నది. యేసుక్రీస్తు వార్తలు పునరుత్థానమున్నది. యేసుక్రీస్తు వార్తలు పునరుత్థానమున్నది. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవమున్నది.
యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవమున్నది.
పాపపు లోకాన పయనించే లోకానివాసులు,
పాపలోకాన పయనించే లోకానివాసులు.
సృష్టి జలము ఆ సృష్టి జలము తాగితే దాహమందురు, మరల దప్పిగొందురు.
సృష్టి జలము తాగితే దాహమందురు, మరల దప్పిగొందురు.
యేసు జీవ జలము తాగితే దాహమేయదు, మరల దప్పికనరు.
యేసుక్రీస్తును మరల దప్పిగొనరు,
దాహముండదు.
యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.